నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. దశాబ్దాల కల నెరవేరుస్తూ kazipetలో coach factory ఏర్పాటు చేయాలని కేంద్రం నిర్ణయించింది. ప్రస్తుత వ్యాగన్ మ్యానుఫ్యాక్చర్ యూనిట్ను కోచ్ ఫ్యాక్టరీగా అప్గ్రేడ్ చేస్తున్నట్టు ప్రకటించింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచే ఇక్కడ coach factory డిమాండ్ ఉండగా రాష్ట్ర ప్రభుత్వం చొరవ, కేంద్ర ప్రభుత్వం నిర్ణయంతో యాభై ఐదేళ్ల ఉద్యమ కల సాకారమైంది. దీంతో ఓరుగల్లు ప్రజల్లో హర్షం వ్యక్తమవుతోంది. ఉత్తర దక్షిణ భారతదేశాన్ని కలిపే కీలక జంక్షన్గా kazipet జంక్షన్కు పేరుంది. నార్త్ ఇండియాలోని రాష్ట్రాలకు వెళ్లాలన్నా, దక్షిణ భారత్లోని రాష్ట్రాలకు పోవాలన్నా kazipet జంక్షన్ మీదుగానే రాకపోకలు సాగించాల్సి ఉంటుంది. ఇంతటి కీలకమైన ఈ జంక్షన్లో railway coach factory పెట్టాలనే డిమాండ్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమం నుంచే ఉంది. అప్పటి నుంచే సౌత్ సెంట్రల్ రైల్వేకు కావాల్సిన ప్యాసింజర్ కోచ్లను పెరంబుదూర్ నుంచి తెప్పించుకుంటుండగా kazipetలో coach factory పెడితే అన్ని విధాలా మేలు జరుగుతుందని ఇక్కడి రైల్వే కార్మికులతో పాటు నేతలు కూడా డిమాండ్ చేస్తూ వచ్చారు. కానీ వివిధ కారణాల వల్ల అది కాస్త కలగానే మిగులుతూ వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం kazipetకు కోచ్ ఫ్యాక్టరీని మంజూరు చేసింది. kazipet మండలం అయోధ్యపురంలో దానిని ఏర్పాటు చేసేందుకు భూములు కూడా పరిశీలించారు. భూసేకరణ ప్రక్రియలో దాదాపు రెండేళ్లు గడిచిపోగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఇందిరాగాంధీ హత్య అనంతరం పంజాబ్లో సిక్కుల ఊచకోత కారణంగా అక్కడ వ్యతిరేకతను తగ్గించేందుకు కోచ్ ఫ్యాక్టరీని అప్పట్లోనే కపూర్తలకు తరలించారు. ఆ తర్వాత ఇక్కడి ప్రజల డిమాండ్ నేపథ్యంలో రెండు వేల ఏడులో మరోసారి కేంద్రం వ్యాగన్ వీల్ వర్క్షాప్ను ప్రకటించింది. కానీ ఆ తర్వాత వివిధ రాజకీయ కారణాల వల్ల దానిని కర్ణాటకకు తరలించారు. దీంతోనే దశాబ్దాల కాలం నుంచి పోరాటం సాగిస్తున్న kazipet railway coach factory అంశాన్ని విభజన హామీల్లో చేర్చారు. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం రెండు వేల పద్నాలుగులోని పదమూడవ షెడ్యూల్ ఐటెం నంబర్ పది తెలంగాణలోని kazipetలో ఇండియన్ railway coach factory విషయాన్ని ఫిజిబిలిటీని బట్టి స్టడీ చేస్తుందని పేర్కొంది. కానీ ఆ తర్వాత coach factory అంశం తెర వెనక్కి వెళ్ళింది. రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రెండు వేల పదహారులో kazipetకు railway periodical over hauling workshop మంజూరు చేసింది. దానికి నూట అరవై ఎకరాల భూమి అవసరం కాగా సరిపడా స్థలం అప్పగించడంతో బీఆర్ఎస్ సర్కారు దాదాపు ఎనిమిదేండ్లు తత్సారం చేసింది. చివరకు భూమి కేటాయించగా మొన్నటి అసెంబ్లీ ఎన్నికల ముందు రెండు వేల ఇరవై మూడు జూన్లో వరంగల్ నగరానికి వచ్చిన ప్రధాని నరేంద్ర మోదీ పీఓహెచ్ పనులతో పాటు ఇక్కడే వ్యాగన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నెలకొల్పేందుకు శంకుస్థాపన చేశారు. దీంతో దానికి సంబంధించిన పనులు కొనసాగుతున్నాయి. మోర్ వీడియోస్ కోసం are voice subscribe చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ దయచేసి ఒక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి చాలా చాలా బలాన్ని ఇస్తుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే కంటెంట్ లైక్ చేయండి. లైక్లు ఎన్నైతే అంత వైరల్గా మారుతూ ఉంటుంది వీడియో. మంచి కంటెంట్ నలుగురికి తెలియాల్సిన అవసరం ఉంది అనుకుంటే షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి మీ అందరి చేయూత చాలా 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 అవసరం.
ఆర్థికంగా మీరు అందించే ప్రతి రూపాయి కూడా ఈ ఛానల్ని ఇంకొంత ముందుకు తీసుకెళ్ళడానికి మాకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇంకా ఆర్థికంగా సెటిల్మెంట్ లేని ఛానల్ కాబట్టి ఇప్పటివరకు సపోర్ట్ చేస్తూ వస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలానే సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాం. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక అమ్మాయి కలకు చేయూతనందించిన వాళ్ళు అవుతారు. చేస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.